నేటి రాశి ఫలాలు kanya Rasi. కన్యా రాశి వారికి ఈరోజు ప్రయాణాలలో శ్రమాధిక్యత అనేది పెరుగుతుంది. బంధువర్గంతో మాట పట్టింపులు కలిగే అవకాశం ఉన్నందున మీరు కొంత వెనక్కి తగ్గి ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. చేపట్టిన పనులలో జాప్యం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉండి మిమ్మల్ని మానసిక క్షోభకు గురి చేస్తుంది. అలాగే ఈరోజు నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలు బాధించే అవకాశం కనిపిస్తున్నందున ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో సమస్యలతో నడవడం వలన నష్టాలను ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఉద్యోగులకు సామాన్యంగా సాగుతుంది. ఇక ఈరోజు కన్యా రాశి వారికి రుణ ఒత్తిడి పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక కన్యా రాశి వారికి ఈరోజు నిదానంగా ఉండడం, అలాగే ముఖ్యంగా మౌనం పాటించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. తొందరపాటుతనంతో ఏ పని కూడా చేయకండి, అది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఇక ఉద్యోగస్తులు తాము పనిచేసే చోట చేసే తప్పిదాల వలన, లంచాలు తీసుకోవడం వలన ఉద్యోగం కోల్పోయే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఎవరైతే ఉద్యోగం మార్పునకు చూస్తున్నారో ఈరోజు ఆ ప్రయత్నం చేయకపోవడమే మీకు మేలు చేస్తుంది. ఇక భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు నష్టాలను ఎదుర్కొంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులు దక్కించుకోవడంలో మోసపోతారు. అలాగే ఈరోజు దేవాలయ సందర్శనం చేయడం మీకు మేలు చేస్తుంది. అలాగే వివాహ సంబంధ విషయాలలో తప్పుడు సమాచారం వలన మీరు ఇబ్బందులకు గురవుతారు. ఇక ఈరోజు ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉండడం వలన రుణాలు చేయవలసి వస్తుంది. సన్నిహితులతో అకారణంగా తగాదాలు ఏర్పడతాయి. ఇక ఈరోజు విచిత్రమైన సంఘటనలు ఎదురవుతాయి. ఆరోగ్యపరమైన సమస్యల్లో ఇబ్బంది పడతారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార లావాదేవీలలో గందరగోళ పరిస్థితులు నెలకొంటాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకు విధి నిర్వహణలో అవంతరాలు ఎదురవుతాయి. ఇక చిత్ర పరిశ్రమ వారికి, పారిశ్రామికవేత్తలకు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో అవి అనుకూలించవు. ఇక విద్యార్థులు అనుకున్న ఫలితాలను అందుకోలేకపోతారు. ముఖ్యంగా షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో ఈరోజు ఆ ప్రయత్నాన్ని మానుకోవడం మీకు మేలు చేస్తుంది. ఎందుకంటే నష్టాలను చవి చూడాల్సి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలకి నిరుత్సాహం మిగులుతుంది. ఇక కన్యారాశి వారికి ఈరోజు అదృష్ట రంగులు బంగారు వర్ణం మరియు తెలుపు, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య రెండు. ఈరోజు కన్యారాశి వారు వినాయకుడిని పూజించడం, అలాగే రాఘవేంద్ర స్వామి స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.